Hi friends, welcome to RK Facts for Telugu. Present 5G network అనేది సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ ఇస్తుంది. కానీ సోషల్ మీడియాలో ఒక టాక్ నడుస్తుంది. అదేంటంటే 5G వల్ల పక్షులు చనిపోతున్నాయి అని. ఇంకా మీరు కూడా ఇలాంటివి చాలాసార్లు చూసే ఉంటారు. అయితే 5G radiation అనేది నిజంగా పక్షుల్ని కిల్ చేస్తుందా లేక ఇదంతా జస్ట్ రూమరా అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. 5G అనేది 5th generation mobile network. ఈ 3G 4G కంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇంకా higher frequency radio waves use చేస్తుంది. అయితే వేవ్స్ అనేవి ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ రేడియేషన్ రూపంలో ట్రావెల్ చేస్తాయి. కానీ ఇవి నాన్ అయోనైజింగ్ రేడియేషన్. అంటే ఈ రేడియేషన్ అనేది ఎక్స్రేస్ లేదా యూవీ రేస్ లాగా డ్యామేజ్ చేయవు. ఇంకా 10 MHz పైన ఉన్న రేడియో వేవ్స్ అనేవి పక్షులకు హాని చేయవని సైంటిస్టులు చెప్తున్నారు. అయితే 5G ఫ్రీక్వెన్సీలు అనేవి ఈ 10 MHz రేంజ్లోనే ఉంటాయి. సో థియరటికల్గా 5G అనేది పక్షులను కిల్ చేయదు. ఇంకా 5G పక్షులను కిల్ చేస్తున్నది రూమర్స్ ఎలా స్టార్ట్ అయ్యాయంటే 2018లో నెదర్లాండ్స్లోని హేగ్ అనే ప్లేస్లో 300కు పైగా స్టార్లింగ్ పక్షులు అనేవి చనిపోయి కనిపించాయి. ఇంకా సోషల్ మీడియాలో కొందరు దీన్ని చూసి 5G రేడియేషన్తో లింక్ చేశారు. కానీ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే ఈ పక్షులు అనేవి 5G radiation వల్ల చనిపోలేదు. ఈ పక్షులు అనేవి యూట్రీ బెర్రీస్ తిని చనిపోయాయి. అండ్ ఇంకో ఇన్సిడెంట్ అనేది 2021లో ఇండియాలో bird's death ని 5G ట్రయల్స్తో లింక్ చేస్తూ పోస్ట్ అనేవి వైరల్ చేశారు. కానీ ALT news అనేది దీన్ని చెక్ చేసి ఇది ఫేక్ అని ప్రూవ్ చేసింది. ఇంకా ఫొటోస్ అనేవి 5 ఏళ్ల కంటే ఓల్డ్వి, అంటే 5G లేని టైంలో తీసినవి. సో 5G వల్ల పక్షులు చనిపోతాయనటానికి ఎలాంటి సాలిడ్ ఎవిడెన్స్ అనేవి లేవు. ఇప్పుడు 5G వల్ల పక్షులకు ఏదైనా నష్టం కలుగుతుందా అంటే కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే హై ఫ్రీక్వెన్సీ EMR అనేది పక్షుల యొక్క మ్యాగ్నెటిక్ నావిగేషన్ సిస్టమ్ని డిస్టర్బ్ చేయొచ్చు. ఎన్వైరన్మెంటల్ హెల్త్ ట్రస్ట్ ప్రకారం పక్షులు అనేవి ఎర్త్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ యూజ్ చేసి మైగ్రేట్ చేస్తాయి. అండ్ 5G లాంటి ఫ్రీక్వెన్సీ వేవ్స్ అనేవి ఈ సిస్టంలో ఇంటర్ఫియర్ చేయొచ్చు. ఇంకా రీసెర్చ్ గేట్ స్టడీ ఏం చెప్తుందంటే 5G waves అనేవి ఎగ్స్ డెవలప్మెంట్ని కొంతవరకు డిస్టర్బ్ చేయొచ్చు అని చెప్పారు. 5G radiation levels అనేవి సేఫ్టీ లిమిట్స్లోనే ఉన్నాయి. లైక్ 3G 4G లాంటివే. హై లెవెల్ ఎక్స్పోజర్ అయితే హీటింగ్ ఎఫెక్ట్స్ కూడా కాజ్ చేయొచ్చు. కానీ 5G towers అనేవి అంత స్ట్రాంగ్ సిగ్నల్స్ ఎమిట్ చేయలేవు. కానీ 5G వల్ల పక్షులు చనిపోతాయని చెప్పడం అనేది వాస్తవం కాదు. కానీ లాంగ్ టైం ఎఫెక్ట్ అనేవి కొంతవరకు పడచ్చు. అయితే ఫైనల్గా చెప్పాలంటే 5G వల్ల పక్షులు చనిపోతాయని సోషల్ మీడియాలో వైరల్ అయ్యేవంతా కూడా ఫేక్ న్యూసే. ఎందుకంటే ఇప్పటి వరకు 5G radiation అనేది చాలా సేఫ్ లిమిట్స్లో ఉంది. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ 5G radiation వల్ల పక్షులు చనిపోయినప్పటికీ పక్షుల యొక్క రీప్రొడక్షన్ పై ఇది కొంత ఎఫెక్ట్ అనేది చూపచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి.